Hi, welcome to our channel. So మరి తెలంగాణ ట్రాఫిక్ సూపర్వైజర్ అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్కి సంబంధించి supervisory aptitude నుంచి అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్తో మనం ఈ క్లాస్ అయితే చేస్తున్నాం. కాబట్టి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా ప్రతిరోజు మనం లైవ్ క్లాసెస్ కూడా ఈ సబ్జెక్ట్కి సంబంధించి చేస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి. మరి సూపర్వైజరీ యాప్టిట్యూడ్తో పాటు మిగిలినటువంటి అన్ని సబ్జెక్ట్స్తో కంప్లీట్ కోర్స్ అనేటువంటిది మనకు తెలంగాణ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి ఉపయోగపడే అద్భుతమైనటువంటి కోర్స్ కేవలం 999కే అందిస్తున్నాం మనం. ఈ కోర్స్తో పాటు టెస్ట్ సిరీస్ కానీ materials, bit banks A to Z మీకు లభిస్తాయి. ప్రతి సబ్జెక్టు కూడా అత్యున్నతమైనటువంటి ఫ్యాకల్టీ టీచ్ చేశారు. కాబట్టి ప్రతి సబ్జెక్ట్ డెమో అయితే చూడండి. supervisory aptitude అనేటువంటివి డైలీ లైవ్ క్లాస్ రూపంలో మీకు కోర్స్ అయితే కంప్లీట్ చేయబడుతుంది. ప్రతిరోజు కొత్త కంటెంట్ అప్లోడ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మరి కంప్లీట్ బిట్ బ్యాంక్, ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ కానీ కంప్లీట్ టెస్ట్ సిరీస్ రెండు కలిపి మీకు బైలింగ్వల్లో మీకు కేవలం 299 రూపీస్కే అందిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క బిట్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో, మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకునేటువంటి ఆప్షన్ కూడా ఇస్తున్నాము. మరి బైలింగ్వల్లో ఈ యొక్క బిట్ బ్యాంకు మీకు టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఖచ్చితంగా వీటిని వినియోగించుకోండి. అద్భుతమైనటువంటి క్వాలిటీ మేము మీకు ఇస్తాం. సో మరి ఆ క్వశ్చన్స్లో కనుక వెళ్ళినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకి దూర ప్రాంత గ్రామీణ ప్రాంతాలకు సేవలు అందించడం కోసం, దూర ప్రాంత గ్రామీణ ప్రాంతాలకు సేవలు అందించడం కోసం టీఎస్ఆర్టీసీ ఫీడర్ అనేటువంటి సేవలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి. అయితే ఏ విధమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి అంటే ఇక్కడ providing connectivity to main bus stations and towns, near by towns, అదేవిధంగా international travel and competition for private buses, అదేవిధంగా only air buses, air services. మరి ఏ విషయంగా ఈ ఫీడర్ అనేటువంటి సర్వీసెస్ ఉపయోగపడుతుంది అనేటువంటి క్వశ్చన్. మరి సరైనటువంటి ఆన్సర్ కనుక చూసుకుంటే మరి ప్రధానమైనటువంటి నియర్ బై బస్ స్టేషన్స్కి కనెక్టివిటీతో మొత్తం నియర్ బై టౌన్స్కి కనెక్టివిటీ చేసేటువంటి ఒక ప్రధానమైనటువంటి సేవ టీఎస్ఆర్టీసీ మనకి, టీజీఆర్టీసీ మనకి రూపొందిస్తుంది. ఇక ఒక సూపర్వైజర్గా నువ్వు ఒక సూపర్వైజర్వి, నువ్వు సూపర్వైజర్ అయినప్పుడు ఒక ఫిర్యాదు నీకు వచ్చింది అంటే సూపర్వైజర్గా నీకు కొంతమంది ఫిర్యాదు చేస్తారు. ఆ ఫిర్యాదు స్వీకరించిన వెంటనే యాజ్ ఎ సూపర్వైజర్ నీ యొక్క ఇమీడియట్ డ్యూటీ ఏంటి, నువ్వేం చెయ్యాలి? ఒక సూపర్వైజర్గా ఒక ఫిర్యాదు నువ్వు సేకరించావు, అప్పుడు నువ్వు ఏం చెయ్యాలి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ you have to discuss with other staff, other స్టాఫ్తో discuss చేయాలా ఈ విషయాన్ని, లేదా పర్ఫెక్ట్గా గౌరవపూర్వకంగా ఆ ఫిర్యాదుని విని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయాలా, లేదంటే ఫిర్యాదు విషయంలో నీ యొక్క అభిప్రాయాన్ని వెంటనే తెలియజేసేయాలా, లేదా నివేదిక రాసి వేచి ఉంచాలా? ఏం చేయాలి నువ్వు ఒక ఫిర్యాదుని స్వీకరించే టైంలో అంటే, ఫస్ట్ ఒక స్పెసిఫిక్ టైంలో ఒక ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేయడానికి అవసరమైనటువంటి వాతావరణాన్ని నువ్వు కల్పించాలి. కల్పించి అతను ఏదైతే రాస్తున్నాడో, ఏదైతే చెబుతున్నాడో తన ఫిర్యాదుని ముందు పీస్ఫుల్గా అతను చెప్పుకోవడానికి అవకాశం అనేటువంటిది కల్పించాలి. ఆ తర్వాత నువ్వు తీసుకోబోయేటువంటి యాక్షన్ అనేటువంటి తర్వాత ఉంటుందన్నమాట. అంటే ముందు ఫిర్యాదు చేయడానికి అవసరమైనటువంటి వాతావరణాన్ని ఒక సూపర్వైజర్గా నువ్వు కల్పించడం అనేటువంటిది నీ బాధ్యత. సో ఇది కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి. ఇక నెక్స్ట్ చూస్తే ఫిర్యాదు తన అధికార పరిధికి మించినప్పుడు, అంటే ఒక ఫిర్యాదు మీకు వచ్చింది, ఒక కంప్లైంట్ మీకు వచ్చింది, బట్ ఆ కంప్లైంట్ అనేది నీ స్థాయికి మించినటువంటి అదే కంప్లైంట్ అనమాట అది. అప్పుడు as a supervisor, traffic supervisor నువ్వేం చేస్తావు? నీకంటే నీ స్థాయిని మించిన కంప్లైంట్ అది, నువ్వు యాక్షన్ తీసుకోలేవు. అప్పుడు ఏం చేయాలి అంటే స్వయంగా నిర్ణయం తీసుకోవాలా, లేదా ఆ ఫిర్యాదు నీకు సంబంధం లేదు కాబట్టి నిన్ను మించిపోయింది కాబట్టి విస్మరించేయాలా, లేదా పై అధికారికి చెప్పాలా, లేదా ఉద్యోగిని శిక్షించాలా? ఏం చేయాలి అంటే అది నీ స్థాయి కాదు, నీకంటే ఉన్నత స్థాయి మీద కేసు కాబట్టి you have to inform to your higher authorities, అంటే పై అధికారికి నివేదించాలి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే తీవ్రమైనటువంటి కంప్లైంట్ వచ్చింది నీకు, అంటే the case of seriousness అనమాట. ఏంటి? అబ్యూజ్ ఆఫ్ ఎలిగేషన్స్, అంటే ఎవరి మీద అబ్యూజింగ్గా బిహేవ్ చేశారు సంథింగ్ ఎవరో అని చెప్పేసి ఒక ఫిర్యాదు నీకు వచ్చింది నీ కింది స్థాయి అధికారుల నుంచో క్రింది స్థాయి ఎంప్లాయీస్ నుంచి. అప్పుడు నువ్వేం చేయాలి యాజ్ ఏ పర్యవేక్షకుడు, యాజ్ ఏ సూపర్వైజర్గా నీ డ్యూటీ ఏంటి అంటే ఇక్కడ నువ్వే సొంతంగా విచారణ చేసేయాలి, లేదా సంస్థకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఆ ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా సంస్థకు నివేదించి నువ్వు ఎంక్వైరీ చేయాలి, లేదా ఆరోపణను నిజమా కాదా తెలిసే వరకు కూడా సైలెంట్గా ఉండాలి, లేదా ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉంటాడో అతన్ని బయటికి పంపించాలి సంథింగ్. ఇట్లా 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఒక క్లిష్టమైనటువంటి ఫిర్యాదు అంటే అబ్యూజివ్ బిహేవియర్ ఎవరన్నా ఒక లేడీ స్టాఫ్ మీద ఇంకో స్టాఫ్ ఏదో చేశాడు, అలాంటి ఫిర్యాదు వచ్చినప్పుడు ఒక సూపర్వైజర్గా నువ్వేం చేయాలంటే ఇమీడియట్గా మనకి కంపెనీ ప్రోటోకాల్స్ ఉంటాయి, అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫాలో అయ్యి అది ఉన్నత అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముందు నివేదించాలి, ఎందుకంటే అది ఒక సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి యాజ్ పర్ ప్రోటోకాల్ వెళ్ళాలి తప్ప నువ్వు సొంత డెసిషన్లు తీసుకోవడమో లేదా ఇంకొకరికి చెప్పడం అలాంటివి ఇలాంటి విషయాల్లో చేయకూడదు. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే సూపర్వైజర్స్ ఎప్పుడు కూడా తమకు వచ్చేటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉంటాయో, అంటే కింది స్థాయి నుంచి కంప్లైంట్స్ ఏవైతే ఉంటాయో ఆ కంప్లైంట్స్ని ఎప్పుడు కూడా ఏం చేయాలి? సీక్రెట్గా మెయింటైన్ చేయాలి, రహస్యంగా ఉంచాలి. ఎందుకని రహస్యంగా ఉంచాలి అంటే పుకార్లు వ్యాపించేస్తాయి కాబట్టి అది సంస్థకు నష్టం కలుగుతుంది, లేదా ఉద్యోగిని భయపెట్టడం కోసం, లేదా ఆలస్యం చేయడం కోసం, లేదా రికార్డ్ లేకుండా ఉండటం కోసం. ఎందుకని సీక్రెట్గా ఉంచాలి అంటే ఏదైనా ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు అది ఫైనలైజ్ అయ్యే వరకు కూడా దాన్ని కంప్లీట్గా ఒక సీక్రసీ యాజ్ ఏ సూపర్వైజర్ నువ్వు మెయింటైన్ చేయాలి. అదర్వైజ్ అది ఏమవుతుందంటే రూమర్స్కి కారణమవుతుంది అనమాట. కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. ఇక ఫిర్యాదు నమోదు మరియు పరిష్కారం కోసం స్పష్టమైన ప్రక్రియ ఎందుకు ముఖ్యం అంటే ఫిర్యాదు చేయాలన్నప్పుడు దాన్ని నమోదు చేయడం, దాన్ని పరిష్కారం చేయడానికి ఒక పర్ఫెక్ట్ ప్యాటర్న్ ఉంటుంది. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టుగా పంచాయతీలు చేసి తీర్చడం కాదు. ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ ఏదైతే మన సంస్థ నిర్ణయించిందో ఆ ప్యాటర్న్ ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్యాటర్న్ ప్రకారం నువ్వు చేయాలి. ఎందుకు ఆ ప్యాటర్న్ ఉండడం అవసరం ఏంటి అని చూసుకుంటే మనకు పరిభారం తగ్గించడం కోసమా, లేదా పారదర్శకత, జవాబుదారీతనం, లేదా ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో వాళ్ళ యొక్క రక్షణ కోసం, లేదా సిబ్బంది మీద చర్చలు మొదలు పెట్టడానికి, లేదా ఒక కాగితపు పని. దేనికోసం అంటే ముందు జవాబుదారీతనం ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఒక స్పెసిఫిక్ రికార్డ్స్ మెయింటైన్ చేసి ఫిర్యాదు మీద, తర్వాత దాని యొక్క ప్రాసెస్ అంతా ఎలా చేసాము, ఎంక్వైరీ ఏంటనేది ఒక రికార్డెడ్ రూపంలో ఉన్నప్పుడు అది పారదర్శకతగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి జవాబుదారీతనం కూడా ఉంటుందన్నమాట. రికార్డు లేకపోయి నోటు మాటలు అయితే మాత్రం ఏముండే ఛాన్స్ లేదు. అందుకని ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. సిబ్బంది సభ్యుడిపై ఫిర్యాదు వచ్చినప్పుడు మంచి పర్యవేక్షకుడు ఎలా ప్రవర్తిస్తాడు? సిబ్బంది సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు మనకు ఏమంటారు కంప్లైంట్ చేశారు. అప్పుడు నువ్వు ఒక మంచి సూపర్వైజర్గా నువ్వేం చేస్తావు అంటే ఆ సిబ్బంది సభ్యునికి తక్షణం సస్పెండ్ చేస్తాము, లేదంటే ఇన్వెస్టిగేషన్ ఇంపార్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆరోపణల సిబ్బందికి తెలియజేసి ఆమె వాదన కూడా లేదా అతని వాదన కూడా వింటావు, లేదా సిబ్బంది సభ్యుల్ని రక్షించడానికి రహస్యంగా ఉంచుతాను, లేదా ఫిర్యాదు విషయంలో ఇతర సభ్యులతో చర్చలు చేస్తావు. ఏం చేస్తావు అంటే ఫస్ట్ నిష్పక్షపాతంగా విచారించాలి. ఆరోపణలు ఎవరి మీద వ్యక్తి మీద అయితే వచ్చాయో ఆ వ్యక్తికి ఆ విషయాన్ని తెలియజేయాలి. తర్వాత వాళ్ళ వాదన కూడా నువ్వు వినాలి. విని ఫైనల్గా నువ్వు సూపర్వైజర్గా ఒక డిసిషన్ తీసుకోవాలి. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. ఇక what is the supervisor role in maintaining safe and clean of physical environment? అంటే నువ్వు క్లీన్గా, నీట్నెస్, సేఫ్గా ఇలా ఒక ఎన్విరాన్మెంట్ అనేటువంటిది నువ్వు ఖచ్చితంగా నీ యొక్క డిపోలో నువ్వు మెయింటైన్ చేయాలి ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయాలి అంటే ప్రతిదీ నువ్వే శుభ్రం చేసుకోవాలా, లేదా కండక్టింగ్ రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్, అదేవిధంగా reporting safety hazards needs or repairs అనేటువంటిది. అంటే రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి రిపోర్ట్ చేస్తూ వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ అనేటువంటిది కింది స్థాయి ఎంప్లాయీస్కి చెప్పాలి, లేదా శుభ్రపరిచే సామాగ్రి ఖర్చు తగ్గేలా చూసుకోవాలి, లేదా భవనం యొక్క రూపం మార్చేసేయాలి. ఏం చేయాలి అంటే రెగ్యులర్ విజిట్స్, రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ చేసుకుంటూ అక్కడ హైజెనిక్గా ఉండేటువంటి బాధ్యత నువ్వు తీసుకొని అవసరమైతే కింది స్థాయి ఎంప్లాయీస్కి నువ్వు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఉండాలి. అది కూడా ఒక పార్ట్ మీకు సూపర్వైజరీ యాప్టిట్యూడ్లో మెయింటైనింగ్ నీట్నెస్, క్లీన్నెస్, హైజెనిక్ ఇవి, అదేవిధంగా విపత్తులు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇందులో పార్ట్గా ఉంటాయన్నమాట. ప్రతి టాపిక్ మనం క్లాసెస్లో కవర్ చేస్తాము. ఖచ్చితంగా క్లాసెస్ మీకు 100% ఉపయోగపడతాయి. మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక సిబ్బంది సభ్యుడు నియమాలు ఉల్లంఘించినప్పుడు కనిపించాడు. ఒక సిబ్బంది మీలో అంటే మీ కింది పనిచేసేటువంటి వాడు నియమాలను ఉల్లంఘించినట్టుగా మీకు కనిపించాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఇమీడియట్గా ఏం చేస్తావు అంటే ఏమంటే మర్చిపోతాము మనతో పనిచేసేవాడు కాబట్టి, లేదా ఇమీడియట్గా అతన్ని పని నుంచి తొలగించేస్తాము, లేదా investigate and potential policy of violation, take action against organisation policy, సంస్థకు సంబంధించినటువంటి నియమ నిబంధన ప్రకారం అతని మీద చర్య తీసుకుంటావు, లేదా అతను ఇలా చేస్తున్నాడని పక్క స్టాఫ్ తోటి గాసిప్స్ మాట్లాడతావు. ఏం చేస్తావంటే ప్రతి సంస్థకు ఒక ప్రత్యేకమైనటువంటి నిర్దిష్టమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రోటోకాల్ ఉంటాయి కాబట్టి as per that rules and regulations and ప్రోటోకాల్స్ని base చేసుకుని అతనికి మీద చర్య అయితే తీసుకుంటావు, అంతే తప్ప నీ సొంత అనేటువంటి తీసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సిబ్బంది షెడ్యూల్స్ అనేటువంటివి రూపొందిస్తుంటాం. అంటే ఒక సిబ్బందికి షెడ్యూల్స్ రూపొందించేటువంటి బాధ్యతను తీసుకుంటాం. ఆ షెడ్యూల్స్ ఎందుకు రూపొందిస్తారు అసలు? ఒక సూపర్వైజర్ షెడ్యూల్స్ ఎందుకు డిజైన్ చేస్తాడు అంటే, so supervisor has less work, సూపర్వైజర్కి తక్కువ పని ఉండాలి కాబట్టి షెడ్యూల్స్ వేసుకుంటావు. లేదా ఎప్పుడూ తగినంత సిబ్బంది ఉండడం నిర్ధారించడం, నిరంతరం పర్యవేక్షించుకోవడం, సురక్షితంగా ఉంచుకోవడం కోసం ఒక షెడ్యూల్స్ అనేటువంటి కంపల్సరీ ఉంటాయి. సిబ్బందికి సెలవులు ఇవ్వడం కోసం షెడ్యూల్స్ రూపొందిస్తావు, లేదా ఇది ఒక సాంప్రదాయకంగా ఎప్పటి నుంచో షెడ్యూల్స్ వేసుకోవడం అనేటువంటిది వస్తుంది కాబట్టి అది మెయింటైన్ చేస్తావు. What is the main cause of preparing schedules అనేటువంటిది సూపర్వైజర్ డ్యూటీస్లో అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఎప్పుడు తగిన సిబ్బంది ఉన్నారు, సిబ్బందికి ఇచ్చినటువంటి పనులు కరెక్ట్గా పనిచేస్తున్నారా, వాళ్ళని నియంత్రించుకోవడం, వాళ్ళని పర్యవేక్షించుకోవడం కోసం ఒక specific schedules for every employee అనేటువంటిది రూపొందించడం సూపర్వైజర్ యొక్క బాధ్యత. అందుకని ఇది కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అవుతుంది. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఒక సూపర్వైజర్ డైలీ డ్యూటీస్లో అతి ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే విజిటింగ్ ఎక్స్టర్నల్ బిజినెసెస్, బయట పనులు చూసుకోవడం, హ్యాండ్ ఓవర్ నివేదికలు, అదేవిధంగా ఎంప్లాయీస్ యొక్క షిఫ్టులు నమోదు చేసుకొని ఎప్పటికప్పుడు సమీక్షించుకోవడం, సిబ్బంది కోసం వ్యక్తిగత షాపింగ్ చేసుకోవడం, ఫోన్ కాల్స్ ఎప్పుడు కూడా అటెంప్ట్ చేయడం. ఏది కరెక్ట్ డ్యూటీ మనకి యాజ్ ఎ సూపర్వైజర్ అంటే షిఫ్ట్ హ్యాండ్ ఓవర్ నివేదికలు రిపోర్ట్ చేసుకోవడం, షెడ్యూల్స్ని రూపొందించుకోవడం, నియమావళిని రూపొందించడం, ఎప్పటికప్పుడు సమీక్షించుకోవడం, స్క్రూటినైజ్ చేసుకోవడం అనేటువంటిది యాజ్ ఎ సూపర్వైజర్గా నీ యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత అవుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే టీజీఆర్టీసీ ఎక్స్ప్రెస్ సేవల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? అసలు ఎక్స్ప్రెస్ సేవలు టీజీఆర్టీసీ ఎందుకు చేస్తుందంటే ప్రతి గ్రామం దగ్గర ఆపడం కోసం ఎక్స్ప్రెస్ సేవలు ఉపయోగిస్తుందా, లేదా తక్కువ స్టాపులతో పెద్ద నగరాలకి వేగవంతమైన ప్రయాణం అందించాలనే లక్ష్యంతో ఎక్స్ప్రెస్లు నడుపుతుందా, లేదా ఎక్కువ ఖర్చు కోసం ఎక్స్ప్రెస్లు నడుపుతుందా, లేదంటే రాత్రి ప్రయాణాల కోసం ఎక్స్ప్రెస్ సేవలను టీజీఆర్టీసీ నడుపుతుందా? అంటే ఎక్స్ప్రెస్ సేవల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తక్కువ స్టాపులు తక్కువ ఉండి నగరాల మధ్య ప్రయాణాన్ని వేగవంతం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో టీజీఆర్టీసీ ఎక్స్ప్రెస్ సేవలను నడుపుతూ ఉందన్నమాట. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో డైలీ లైవ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క ట్రాఫిక్ సూపర్వైజర్ ఆస్పిరెంట్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి లైవ్ క్లాసెస్ని. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి traffic supervisor trainee, mechanical supervisor ట్రైనీకి the best courses for Telangana aspirants అనేటువంటిది కేవలం మన యాప్లోనే ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ చెక్ చేసి తీసుకోండి. Thank you.